హాయ్ అందరికీ. ఏంటి మిర్చి బజ్జీ షార్ట్ వీడియో చూసి అందరికీ నోరూరిందా? ఈ రెసిపీ కావాలని అందరూ ఎదురు చూస్తున్నారా? Here we go. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీడియం స్పైస్ ఉన్న మిర్చీలను తెచ్చుకోవాలి. వాటిని వాటర్లో కడిగేసి తర్వాత ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలి. కాస్త తడిపోయేలాగా నీట్గా తుడిచేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. చూడండి, మీ మిర్చి బజ్జీస్ కోసం మిర్చీలు ఇలా లావుగా ఉండాలి ఈ మాత్రం. తర్వాత కింద కట్ చేసుకొని మనకు మిర్చి ఎంత సైజు ఉండాలో, బజ్జీ ఎంత సైజు ఉండాలో అంత కింద కట్ చేసుకుంటాం. తర్వాత వాటికి స్లిట్ కూడా పెట్టుకుంటాం. ఎందుకు స్లిట్ పెట్టాను అని అంటే చూపిస్తాను ముందర. నేను కొంచెం ఫ్లేవర్ యాడ్ చేస్తాను చెప్పాను కదా, అందుకోసం. లోపలున్న ఈ విత్తనాలు ఏమన్నా ఉంటే మీకు కారంగా కావాలంటే ఆ సీడ్స్ అలాగే పెట్టేసుకోండి, లేదంటే గిన సీడ్స్ అంతా క్లియర్ చేసేసుకోండి. ఇంతకుముందు నేను ఓ మిర్చి స్టఫ్డ్ మిర్చి చూపించాను కదా, దాంట్లో మనం ఒక ఒక పొడిని పెట్టామన్నమాట. సేమ్ అదే ఆ మిక్స్చర్ ఏంటంటే పప్పులు ప్లస్ జీలకర్ర ప్లస్ ఉప్పు, దాన్ని మనం ఫైన్గా పౌడర్ చేసుకున్న పొడి అన్నమాట. అది అది మనం ఆ స్లిట్లో మొత్తం అంతా నింపేసుకోవాలి. తర్వాత మనం అంత లోపల పిండి కలుపుకునే ముందు కడాయి పెట్టేసి ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే పోసేసాను. అది హీట్ అవ్వడానికి టైం పడుతుంది. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి కొంచెం శనగపిండి వేసుకొని తర్వాత అది నీట్గా ఉంటలు లేకున్నట్ల కొంచెం విడదీసుకోవాలన్నమాట. తర్వాత శనగపిండిలో కొంచెం ఉప్పు తగినంత వేసుకోవాలన్నమాట. తర్వాత సోలా పొడి, బేకింగ్ సోడా అంటాం కదా, అది కొంచెం తగినంత వేసుకొని ఫస్ట్ ఉప్పు బేకింగ్ సోడా అంతా కలి కలిసేలాగా పిండిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వాటర్ పోసుకొని బాగా నీట్గా కలిపేసుకోవాలి. మనకి ఏదైనా కొంచెం జోరుగా అనిపించినా, అంటే వాటర్ ఎక్కువ అయినా కూడా కొంచెం పొడి పిండి యాడ్ చేసుకుంటే గట్టిగా అయిపోతుంది. చూడండి, కొంచెం ఇప్పుడు నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసాను, అందుకోసమని కొంచెం ఒక స్పూన్ అంతా పొడి పిండి వేసాను. చూడండి ఎట్లా గట్టిగా అయిపోయిందో. అట్లా కొంచెం ఏదన్నా కానీ ఎప్పుడన్నా కానీ కొంచెం పిండి అంటూ పక్కన తీసి పెట్టుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. ఇందులో మనము కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను మిర్చిలో కొంచెం పప్పుల పొడి జీలకర్ర వేసిన మిక్స్చర్ని లోపల పెట్టాను కాబట్టి.
సో మనకు పైన జీలకర్ర వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ నార్మల్గా ప్లెయిన్ మిర్చితో చేసుకుంటే గిన పైన జీలకర్ర కానీ వాము కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఫిల్ చేసిన మిర్చీస్ అన్నిటిని తీసుకొని, ఇక్కడ ఒక టిప్ మర్చిపోయాను. ఎప్పుడైనా కానీ పిండిలో కొంచెం, ఇప్పుడు ఆల్రెడీ హీట్ కోసం మనం ఆయిల్ పెట్టాం కదా, అక్కడ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ are ఒక చిన్న గంట అంత ఆయిల్, హీట్ అయిన ఆయిల్ బజ్జీ పిండిలో వేసుకుంటే బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకోదు కానీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. మనకు బయట ఎలాగైతే రోడ్ సైడ్ అయితే దొరుకుతాయో అలా సేమ్ అలాగే వస్తుంది. ప్లస్ మనం వేసుకునే విధానం కూడా నేను చూపిస్తున్నాను కదా. మన two fingers two fingers or three fingers first పైన మిర్చి పైన పెట్టి కింద అద్దిన తర్వాతనే మనము కాగిన నూనెలో వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పైన మిర్చి బయటికి కనిపిస్తుంది. ఒక్కొక్కసారి అది విడిపోతుంది, పర్లేదు అయినా కూడా. ఇప్పుడు మనము మొత్తం అంతా ఇలా రౌండ్గా వేసేసినామంటే మిర్చి మొత్తం ఫుల్ అయిపోయి పిండితోటి కవర్ అయిపోతుంది అనమాట. మనకి ఇలా పైన క్రిస్పీనెస్ అంటే బయట మనకి రోడ్ సైడ్ దొరికే బజ్జీలలాగా రావన్నమాట. సో త్రీ ఫింగర్స్ తోటి పైన మిర్చి పైన అయితే పెట్టేసి కింద నుంచి పిండి అద్దుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాం అన్నమాట. బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలోగా వేయించేసుకొని తీసుకోవడమే. నేను మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఎప్పుడైనా కానీ పిండి ఆల్రెడీ ముందే తడిపేసి పెట్టేసుకోవద్దండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి ఫస్ట్ మనం మిర్చీలను కడిగిన తర్వాత
ఆయిల్ కూడా హీట్ చేసేకి పెట్టిన తర్వాతనే.
పిండి అనేది తడుపుకోండి. అప్పుడు మనకి కలర్ డార్క్గా రాకున్నట్ల సేమ్ బయట మన రోడ్ సైడ్ అయితే ఎలా అయితే అమ్ముతారో అలాగే వస్తాయన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో మిర్చీస్, అచ్చు అలాగే ఉన్నాయి విత్ స్టఫ్డ్ మిర్చి అనమాట. చూసారు కదా నా రెసిపీ, ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.